prajagalam అనే ఒక సభని, సాక్షాత్తు ప్రధానమంత్రి హాజరైన ఆ సభని విఫలం చేయడానికి ప్రభుత్వం దీని మీద కుట్ర పన్నింది. దాదాపు 150 మందికి పైగా గుర్తు తెలియని వ్యక్తుల్ని సభలోకి పంపించి అక్కడ ఆ సభని రసాభాస చేయడానికి వాళ్ళు పూనుకున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి సార్. నిజంగా ఇది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే మీరు సాక్షాత్తు సభలో అక్కడే ఉన్నారు, విఐపి గ్యాలరీలో ఉన్నారు, అక్కడ జరిగింది ఏంటి సార్?
సభలో విఐపి గ్యాలరీ నుండి వివిఐపి గ్యాలరీలోనే ఉన్నాం మేము.
వివిఐపి గ్యాలరీలో
అక్కడ వచ్చిన ప్రముఖుల పేర్లు చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి.
సార్.
మొన్నే శస్త్రచికిత్స చేయించుకున్నారు గుండెకి సంబంధించి కనకమేడల రవీంద్ర కుమార్ గారు, ఆయన అక్కడే ఉన్నారు.
సార్. సార్.
తర్వాత మాజీ స్పీకర్ గారు శ్రీమతి ప్రతిభా భారతి గారు అక్కడే ఉన్నారు. ప్రస్తుతానికి మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు అక్కడే ఉన్నారు.
సార్.
అలాగే తిరునగరి జ్యోత్స్న గారు జాతీయ అధికార ప్రతినిధి, ఆమె అక్కడే ఉన్నారు.
సార్.
ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులకు సంబంధించి పయ్యావుల కేశవ్ గారు అక్కడే ఉన్నారు.
సార్.
శాసనమండలి సభ్యుడు శ్రీకాంత్ గారు అక్కడే ఉన్నారు. శాసనమండలి సభ్యురాలు పంచుమర్తి అనురాధ గారు అక్కడే ఉన్నారు. అలాగే దివి శివరామ గారు ఉన్నారు, బాచిన చెంచు గరటయ్య గారు ఉన్నారు. మరి నరసరావుపేట పోయినసారి పోటీ చేసినటువంటి డాక్టర్ అరవింద్ కుమార్ గారు అక్కడే ఉన్నారు.
సార్.
ధూళిపాడ నరేంద్ర కుమార్ గారు అక్కడే ఉన్నారు. అప్పుడు ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి నల్లాని కిరణ్ కుమార్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు. పోటీ చేసేవాళ్ళు నాకు తెలిసి సుమారు ఒక 20 మంది అక్కడే ఉన్నారు. శాసనమండలి సభ్యులు అంగర రామ్మోహన్ రావు గారు అక్కడే ఉన్నారు. ఇంతమంది ప్రముఖులు అక్కడ ఉండి విశిష్టమైన అతిథులు అక్కడ ఉన్న తర్వాత ఆ ప్రాంగణంలోకి అసలు ఇంకోటి లోనకి ప్రవేశించేటప్పుడే విఐపికి సంబంధించినటువంటి ఆ పాస్ మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పిన ఒక మూల చించి లోనకి పంపించారు.
మనం చీచి ఇస్తారు, పంపిస్తారు.
లోనకి పంపించిన తర్వాత బారికేట్లు దాటి అక్కడ ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోవడానికి యుద్ధం చేయాల్సి వచ్చింది అందరం. అందుట్లో ఎవరు మినహాయింపు కాదు. మేము లోనకు రావటానికి, లోన్ నుంచి అక్కడికి వచ్చి లోనకు రావటానికి సహజంగా విఐపీలు వివిఐపీలు అంటే ప్రత్యేకత ఉంటుంది.
అవును.
కానీ అలాంటిది ఏమి లేదు అక్కడ. చాలా ఇబ్బందికరంగా లోనకు రావాల్సి, యుద్ధం చేయాల్సి వచ్చింది అనమాట. తోపులాట. ఒక్కో లోనకు రావాలంటే 5 నిమిషాల పైన పడుతుంది. మీరు అర్థం చేసుకోండి ఎంత అజాగ్రత్తగా ఉన్నారు, ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటానికి అది ఒక నిదర్శనం. ఆ తర్వాత మా కళ్ళ ముందు పయ్యావుల కేశవ్ గారు, ధూళిపాటి నరేంద్ర కుమార్ గారు, చివరికి నేను చెప్పిన ప్రముఖులందరూ కూడా లోనకు రావటానికి యుద్ధం చేసి లోనకు రావాల్సి వచ్చింది. అంటే పయ్యావుల కేశవ్ గారు ఎవరికి తెలియదా? లేకపోతే కనకమేడల రవీంద్ర కుమార్ గారు ఎవరికి తెలియదా? ప్రతిభాభారతి గారు ఎవరికి తెలియదా? అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటారంటానికి అది ఒకటి నిదర్శనం. నేను చూసిన గతంలో ఎప్పటి నుంచో అన్ని జాతీయ పార్టీలకు సంబంధించిన సభలకి, అంటే ఒక అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి ఒక సభకు తప్ప జాతీయ పార్టీలు నిర్వహించిన చాలా సభలకి నాకు తెలిసిన తర్వాత 1977లో తొలిసారిగా వెళ్ళటం కూడా జరిగింది. నేను డాక్టర్ కాసర్ని సదాశివరావు గారికి వారి సేవకుణ్ణి.
సార్. ఓకే.
1977లో నాకు 13 సంవత్సరాల వయసు.
13 నుండి 14వ సంవత్సరం వారు పోటీ చేస్తున్నారు 77లో భారతీయ జనతా పార్టీ తరఫున. ఆ సందర్భంగా సభ ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు వెళ్ళటం కూడా జరిగింది. ఆ రోజు నుంచి నిన్నటి వరకు కనీసం ఒక 100 పైన సమావేశాలు కావచ్చు, సభలకు కావచ్చు, నేను పాల్గొనడం కూడా జరిగింది. వివిధ పార్టీలకు సంబంధించింది, Bharatiya Janata party సభలతో సహా.
Okay
ఇంత అశేషమైన జనాభా గుంటూరులో గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు 1994లో ఏర్పాటు చేసినటువంటి సభ ఎన్నికల ముందు, తర్వాత chandrababu నాయుడు గారు కాకాని పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు 2008లో నవంబర్ 5వ తారీఖున.
sir.
వాటికి మించి ఆ రోజు కూడా వాహనాలు రావడానికి తెల్లారి దాకా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సభ ఎప్పుడు అయిపోయిన తర్వాత కూడా తెల్లారిన దాకా వస్తానే ఉన్నాయి వాహనాలు అన్న నందమూరి తారక రామారావు గారి సభకి.
Okay
అలాగే chandrababu నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి సభకు కూడా అంత గొప్పగా జనం వచ్చేసారు.
sir.
వాటికి అంతకు మించి వచ్చారు జనాభా, స్వచ్ఛందంగా వచ్చారు, తరలింతే వచ్చిన వాళ్ళు కాదు.
Okay
కానీ చూడండి, సభా ప్రాంగణంలో అంతమంది, అన్ని లక్షల మంది ఉన్న చోట ఎలాంటి అలజడి లేకుండా ఒక వివిఐపి గ్యాలరీలోనే ఎందుకు జరిగింది ఇది? నిస్సందేహంగా కుట్రకోణం ఉంది, పోలీసుల వైఫల్యం ఉంది దీంట్లో, పోలీసుల పెద్ద సహకారంతో జరిగిందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే ఓకే సార్. అంటే సార్ వివిఐపీలు మీరు లోపలికి వెళ్ళాలంటేనే అక్కడ వాళ్ళని ప్రతిఘటించి లోపలికి వెళ్ళే పరిస్థితి ఉన్న దాంట్లోకి రాజేష్ గారు కానీ ఇలా కొంతమంది 150 మంది అపరిచిత వ్యక్తులు, తెలియని వాళ్ళకు ఎవరినో కొంతమందిని ఆ దాంట్లోకి పంపించి ఒక అలజడి సృష్టించే ప్రయత్నం జరిగింది. దానిలో భాగంగానే ప్రధానమంత్రి సాక్షాత్తు మాట్లాడుతున్నప్పుడు మైక్ని డిస్టర్బ్, వైర్ని కొడుతున్నట్టుగా డిస్టర్బ్ చేయటం.
నిస్సందేహం చూశాడు, దాన్ని కూడా అరవడం కూడా అరిచాం మేము, ఏంటి అలా చేస్తున్నారు అని చెప్పని. ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే వచ్చిన వాళ్ళందరూ ఒకే కారు అండి, 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు వాళ్ళే కనపడుతున్నారు ఎక్కువ మంది అక్కడ.
ఓకే.
వాళ్ళు మద్యం మత్తులో ఉన్నారా గంజాయి మత్తులో ఉన్నారా అయితే నేను చెప్పలేను, కానీ మొత్తానికి మత్తులు అయితే ఉన్నారు నిస్సందేహంగా.
ఓకే.
ఏ విధంగా ఉంది అంటే తిరునగరి జ్యోత్స్న గారు అయితే మమ్మల్ని మీరు వద్దు రండి, హడావుడి ఎక్కువగా ఉంది, తోపులాట జరగబోతా ఉంది, బతిలాడారు వాళ్ళు.
ఓకే.
కానీ అసలు ఏం జరుగుతుంది చెప్పే దినాలు కదా, ఒక విశ్లేషకులుగా మనము పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా అని చెప్పి మొండిగా నుంచున్నాం మేము అక్కడ.
అవును.
ముఖ్యంగా నేను ఈ దగ్గర నుంచున్నాను, నా పక్కన ఒక మిలిటరీ రిటైర్ ఆయన ఉన్నారు, వెంకట్రావు గారిని, బొక్సు వెంకట్రావు గారిని, పూణేలో ఉంటారు ఆయన.
ఓకే
ఈ పక్కన రాజేష్ గారు ఉన్నారు, ఆ దాటితే అరవింద్ కుమార్ గారు ఉన్నారు, తేల సుబ్బారావు గారు ఉన్నారు, ప్రముఖ నాయకుడు చిలకలూరుపేటకు సంబంధించి.
సార్.
వెనకమాల నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, దివి శివరాం గారు ఉన్నారు, ఇంతమంది అక్కడ ఉన్నారు. కొంచెం దాటితే అక్కడ లోకేష్ బాబు గారు కూర్చొని ఉన్నారు.
లోకేష్ గారు కూడా సేమ్ అదే గ్యాలరీలో ఉన్నాడు.
ఆయన చుట్టూ దడిగట్టుకొని ఉన్నారు కాబట్టి ఆయనకి గలాట తెలియలేదేమో అని నాకు అనిపిస్తా ఉంది. అయితే ఇంత జరుగుతున్న తర్వాత నా దగ్గరకు వచ్చేసరికి నా మీదకి విపరీతంగా మీద పడ్డారు, కుర్చీల మీదకి ఎక్కారు, నా కుర్చీ కూడా కింద పడింది, నా మీద తొక్కారు.
నేనైతే తొలిసారిగా అంటే ఇట్లాంటివి చాలా చూసాం, దాని గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. నేను రాజేష్ గారిని ఆయన ఆపరేషన్ చేయించుకొని ఉన్నారు కాబట్టి మనం వెళ్దామని చెప్పి బతినాడితే ఆయన మొండిగా కాసేపు చూద్దామంటే పరిశీలించి చెప్పని ఆయన అందరితో ఎవరెవరు వచ్చారని చెప్పని వీడియో కూడా తీశారు.
చేయించుకున్నారు. అవునండి, అప్సన్ రాజేష్ గారు.
ప్రత్యక్ష సాక్షుల్లో మేము చాలా స్పష్టంగా కనపడింది. మరో కందుకూరు సంఘటన చేయాలని చెప్పి ప్రయత్నం చేశారని అయితే మాత్రం నిస్సందేహంగా ఉంది. ఇది అధికారుల ప్రమేయం లేకుండా, అధికారులు తెలియకుండా మాత్రం జరగలేదని చెప్పి అయితే నేను నిస్సందేహంగా భావిస్తున్నాను.
ఓకే
ఇంకోటి, నేను ఇన్నిసార్లు ఇన్ని సభలు సమావేశాలు ప్రతిపక్షాలు చూసా కానీ నిన్న జరిగినటువంటి సభకు సంబంధించి అంత అజాగ్రత్తగా ఇంతవరకు నేను ఏ సభ కూడా చూడలేదు.
సార్,
ఎందుకంటే ఎక్కువ తొక్కిసలాట జరిగిన సభ చూశాం కానీ నిన్న జరిగిన దాని సంఘటన చూసుకుంటే మాత్రం ఇంత అజాగ్రత్తగా ఇంతవరకు, అది ప్రధానమంత్రి గారు వచ్చిన సభ, మరి జెడ్ కేటగిరీ ఉన్నటువంటి chandrababu నాయుడు గారికి సంబంధించిన సభలో చూస్తూ ఉంటే అసలు అది జరిగిన తీరు కానీ ఆ నిర్వహణ కానీ ఎంత లోపభూయిష్టంగా ఉందో చెప్పడానికి వీల్లేదు.
అవును, chandrababu నాయుడు గారు. సార్ ఒకసారి
పదే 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 ప్రత్తిపాటి పుల్లారావు గారు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, పదే పదే వాళ్ళకి విన్నవించుకుంటా ఉన్నారు పోలీసులు వారికి. ఇది అయిపోయిన తర్వాత నేను మరి ఆయన గుండె ఆపరేషన్ చేయించుకున్నటువంటి అప్సాన్ రాజేష్ గారు కావచ్చు, మరి చాలా ఇబ్బందిగా ఉండే వెంకట్రావు గారు కావచ్చు, బక్సు వెంకట్రావు గారు కావచ్చు, నేను ముగ్గురు బారికేట్లు దూకి ఎదురుగా ఉన్న పోలీసులను బతిలాడుకొని మేము దూకి అవతలకి వెళ్లాల్సి వచ్చింది. ఇంకోటి, ఇంత జరుగుతూ ఉంటే ఒకే ఒక్క పోలీసులు లోనకొచ్చాడు వాళ్ళ నియంత్రణ చేయడానికి. 3 సార్లు ఎంత నిర్లక్ష్యం అంటే 3 సార్లు ప్రధానమంత్రి గారు ప్రసంగించేటప్పుడు 3 సార్లు మైకులు కట్ అయిపోవడమే కాకుండా వాళ్ళు అలా కొడతానే ఉన్నారు.
మైక్ కట్ అయింది, కొడుతున్నారు, ఆ వైర్లు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే వాళ్ళకి చెప్పి పంపించారు, కావాలని చేయించారు. చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. దీని గురించి విచారణ చేయాలి. ఇక్కడ బయటపడిద్ది ఎవరు ఎవరికి మేలు చేస్తున్నారు అనేది.